అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షిలో ఓ ప్రధానమైన వార్త. పదిహేనేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క మెడికల్ కూడా కాలేజ్ తేలేదు అనేది ఒక ప్రధానమైన వార్త. బ్యానర్ ఐటెం కాదు, కానీ దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి రాసి మెడికల్ కాలేజీలు అనేవి ఆంధ్రప్రదేశ్లో రాకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం అన్నట్లుగా అక్కడ చెప్పడం జరిగింది. ఇవాళ సూర్యోదయం లేదు అని సాక్షిలో రాస్తే ఎంతమంది నమ్ముతారో ఇది కూడా అంతే. అందుట్లో ఎంత వాస్తవం ఉందో ఇందుట్లో కూడా అంతే వాస్తవం ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే మా పేపరు మా ఇష్టం, అక్కడ ఎవడో పిచ్చోడు పర్వర్టెడ్ పర్సన్ ఉంటాడు, వాడి వాళ్ళ సూర్యోదయం లేదని అనుకుని రాసేస్తే అదే సాక్షిలో ప్రింట్ అయిపోద్ది. అంటే రాసేవాడికన్నా బుద్ధి ఉండాలా, రాయించేవాడికన్నా బుద్ధి ఉండాలా? చదివేవాళ్ళు ఇద్దరి కంటే కూడా మేధావులు. ఇవాళ సూర్యోదయం లేదని సాక్షి పేపర్లో రాస్తే నాకు పేపర్ ఉంది, టీవీ ఉందని ఆ ఆ సాక్షి పేపర్ పనిచేసేవాళ్ళు కూడా నమ్మరు. ఎందుకని? వాస్తవాలు ఎప్పుడు ప్రజలకు అర్థమయ్యేటట్లు ఉండాలా, వాస్తవాలు చెప్పగలగాల. ఇది మెడికల్ కాలేజీ ఒక్కటి కూడా రాలేదు అనేది ఇవాళ సూర్యోదయం లేదు అన్న దాంట్లో ఎంత వాస్తవం ఉందో ఇది కూడా అంతే వాస్తవం ఉంది. వీళ్ళు ఏమన్నా అసలు ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నారు. ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అసలు ఎన్ని కాలేజీలు వీళ్ళు కొత్తగా తెచ్చారు, అంతకుముందు ఎన్ని కాలేజీలు ఉన్నాయనేది లెక్క అధికారంగా ఉంటుంది. అదేమి ఇవాళ తారుమారు చేసే అంకేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మొత్తం ఇరవై ఏడు కాలేజీలు వచ్చినాయి. అది పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపుగా పదకొండు కాలేజెస్ వచ్చినాయి. ఒక ఆరు ప్రైవేట్ సెక్టార్లో వచ్చినాయి, అలాగే ఐదు గవ అంటే మెడికల్ కాలేజీ అంటే ఇంజనీరింగ్ కాలేజీ లాగా ఏదో ఒక బ్రాంచ్ పెట్టుకుని ఒక నేను సిఎస్ఎస్ పెడతాను లేదంటే ఒక సివిల్ ఇంజనీరింగ్ పెడతానని చెప్పి క్లోజ్ చేసిన పరిస్థితి కాదు. ఓ మెడికల్ కాలేజీ పెట్టాలంటే దానికి అనుబంధంగా ఒక హాస్పిటల్, ఇన్ని బెడ్స్, ల్యాబు, బోల్డంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. కాబట్టి అటువంటి అవగాహన లేకుండా మేమేదో కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొస్తే పదిహేడు మెడికల్ కాలేజీలు మేమే ప్రారంభించాం, చంద్రబాబు నాయుడు ఒక్క కాలేజీ కూడా తేలేదనే ఒక ఆరోపణ అనేది ఎందుకంటే దుర్మార్గమైన ఆరోపణ లేదు. నువ్వు పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చాయని చెప్పి ఊరిని బాధ కొట్టుకుంటున్నావు. పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఎన్ని మెడికల్ కాలేజీల్లో ఇవాళ స్టూడెంట్స్ చదువుతున్నారు? ఐదు మాత్రమే చదువుతున్నారు. ఎందుకని పదిహేడు మెడికల్ కాలేజీలకి ఎనిమిది వేల దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ ఇస్తే అందుట్లో ఐదు వేల కోట్లు మేము నాబార్డు రుణం ఇస్తాం, మిగతాది మీరు స్టేట్ గవర్నమెంట్ చూసుకోండి, ఈ మీ కాలేజీలకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. చెప్పిన దాని మీద వీళ్ళు పదిహేడు కాలేజీలు ప్రారంభించ సిద్ధమయ్యారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు, బిల్డింగ్ ప్లాన్లుగా ఉన్నాయి. అంటే jack of all but master of none అని పదిహేడు కాలేజీల్లో ఏది కూడా సంపూర్తిగా కాలేజీ అడ్మిషన్ పనికొచ్చే విధంగా అది కట్ల. సివిల్ వర్క్స్ అన్నీ స్టార్ట్ చేశారు, డబ్బులు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి మొత్తం పద్నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ పదిహేడు కాలేజీల్లో పనులు ప్రారంభించారు. ఎంత ఎంత శాతం ఒక్కొక్క కాలేజీలో అయింది అనేది కూడా చక్కగా లెక్క ఉంది మా దగ్గర. అన్నింటిలో కంటే ఎక్కువ శాతం పులివెందుల కాలేజీ ఖర్చు పెట్టినాడు ఈయన, ఎనభై నాలుగు శాతం. అంటే కాలేజీకి మూడు వందల అరవై కోట్లు అవ్వాల్సి వస్తే ఎనభై నాలుగు శాతం పులివెందుల కాలేజీ మీద ఖర్చు పెట్టారు. అయితే ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మేము పదిహేడు కాలేజీలు మొదలుపెట్టాం, ఈ ప్రభుత్వం ఆ కాలేజీ పూర్తి చేయలేదు, ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలేదు తేలేదని ఒక అవాస్తవం ఎంతటి దుర్మార్గం ఏంటంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్ట అవుతుంది అని చెప్పిన ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కేంద్ర ప్రభుత్వం నాబార్డులోని ఐదు వేల కోట్లు ఇస్తే మిగతా మూడు వేల కోట్లకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాటు చేసుకోవాలా. మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం ఐదు కాలేజీలు ఐదు కాలేజీల్లో మాత్రమే ఈ వర్క్ అనేది మొదలుపెట్టింది. ఐదు కాలేజీలు కూడా పూర్తిగా అంటే పూర్తి స్థాయిలో ఒక్కొక్క కాలేజీకి దాదాపు మూడు వందలు మూడు వందల యాభై ఖర్చు అయ్యే పరిస్థితుల్లో నూట యాభై కోట్లు, నూట అరవై కోట్లు, నూట డెబ్భై కోట్లు అలా పెట్టి కాలేజీలు అసంపూర్తిగా వదిలిపెట్టి అడ్మిషన్స్కి మేము రెడీ అని చెప్పి ఎంసీఏకి లెటర్ రాస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ కాలేజీలు చెక్ చేయడం జరిగింది. అందుట్లో వాళ్ళు చెప్పింది ఏంటి, మార్కాపురం కానీ, పులివెందుల కానీ, ఆదోని కానీ, మదనపల్లిలో కానీ వీటన్నిటిలో పాడేరుతో సహా అసలు ఫ్యాకల్టీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇవన్నీ లేకుండా మేము కాలేజీ ప్రారంభించడానికి పర్మిషన్ ఇవ్వమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఐదు కాలేజీలు మాత్రమే వాళ్ళు ఎందుకు విజిట్ చేశారంటే అసలు వాళ్ళు ఇన్స్పెక్షన్కి వెళ్ళటానికి కావాల్సిన పరిస్థితి ఐదు కాలేజీల్లోనే ఉంది. మిగతా కాలేజీలో అసలు ఏం లేదు. ఊరి కాంపౌండ్ వాళ్ళు కట్టారు, నాలుగు బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అన్నారు, అంతే. పులివెందుల కాలేజీ కానీ, లేకపోతే నంద్యాల కాలేజీ కానీ, మార్కాపురం కానీ, ఆదోని కానీ, మచిలీపట్నం కానీ, లేదంటే పాడేరులో కానీ కొంత క్లాస్ రూమ్లో పెట్టి ఇదిగో ఇది మా దగ్గర ఉందని అంటే ఈ డెవలప్మెంట్ చూసి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చారు విజిట్కి. ఇందుట్లో ఇంకొక అంశం ఏంటంటే పాడేరుకి రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది ఏం లేదు, అవన్నీ సిఎస్ఎస్ ఫండ్స్, అంటే సోషల్ సర్వీస్ దీని కింద నూట తొంభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వమే అరేంజ్ చేస్తే ఆ నూట తొంభై ఐదు కోట్లతో ఆ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ మించి ప్రొఫెసర్లు కానీ ట్యూటర్లు కానీ ఫెసిలిటీస్ కానీ లేవు. కాబట్టి వీటికి మేము పర్మిషన్ ఇవ్వలేమని చెప్పి చాలా స్పష్టంగా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చెప్తే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం వాళ్ళని బతిమలాడుకుని మేము ఇవన్నీ ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్లా రెడీ చేస్తామని చెప్పి ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్కి ఒక అండర్టేకింగ్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం అడ్మిషన్ స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే జగన్ ప్రభుత్వంలోనే ఒక కొత్త పాలసీ తీసుకొచ్చారు. ఏంటది, అంతకుముందు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్వీనర్ సీట్లు ఉంటే పదిహేను పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటా ఉన్న ఆ సీట్ల పంపిణీని వీళ్ళు మార్చి ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ సీట్లు, థర్టీ పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కింద డబ్బులు కట్టాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి కన్వీనర్ సీట్లని ఎనభై ఐదు శాతం నుంచి యాభై శాతం తగ్గించారు. ఏమిటంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సుల కింద మేము ఈ కొత్త ప్రొసీజర్ తీసుకొస్తామని చెప్పింది ఇరవై మూడులో జీవో ఇచ్చింది జగన్ ప్రభుత్వమే.
ఆ జీవో ఇచ్చి ఈ కొత్త కాలేజీల్లో ప్రభుత్వం యొక్క కన్వీనర్ సీట్ల కోటా తగ్గించుకుంది కూడా జగన్ ప్రభుత్వమే. ఈ ఐదు కాలేజీల్లో కూడా అడ్మిషను చాలా కండిషన్స్ పెట్టి మీరు పలానా టైం టైంగా చేయకపోతే మేము అడ్మిషన్స్ కూడా క్యాన్సిల్ చేసి మిగతా కాలేజీలో వీళ్ళని అడ్జస్ట్ చేస్తామని చెప్పింది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. దానికి అండర్టేకింగ్ ఇచ్చిన దాని మీద ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై మూడు ఇరవై నాలుగులో పిల్లల్ని అడ్మిషన్ స్టార్ట్ చేశారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చి అకాడమిక్ ఇయర్ వచ్చేపాటికి ఏబీ ఫుల్ చేయలే, ఎలక్షన్ హడా సంవత్సరంలో అన్నీ కొట్టుకు పిలిచారు, అండర్టేకింగ్లు అన్నీ కొట్టుకుపోయినాయి. మరి పిల్లల భవిష్యత్తు ఏంటి, కాలేజీల భవిష్యత్తు ఏంటంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం వీటన్నిటికీ సర్దుబాటు చేసి ఆ కట్టాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కట్టి అపాయింట్మెంట్లు చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అడ్మిషన్స్ని కంటిన్యూ చేయడానికి అవకాశం వచ్చింది. అంటే ఏమి చేసినా జగన్ ఏం చేసినా ఏం మాట్లాడినా పదిహేడు కేంద్ర ప్రభుత్వం కాలేజీలకు అనుమతిస్తే ఐదు కాలేజీల్లో మాత్రమే అతి కష్టం మీద పళ్ళ బిగువన అడ్మిషన్స్ పెట్టుకోగలిగాం. అది కూడా ఇవాళ కన్వీనర్ సీట్లని ఎనభై ఐదు శాతం నుంచి యాభై శాతానికి తీసుకొచ్చి మిగతా యాభై శాతంలో ముప్పై శాతం సెల్ఫ్ ఫైనాన్స్ అని చెప్పి బి కేటగిరీగా పెట్టి దానికి పదకొండు లక్షల ఫీజు, పదిహేను శాతం ఎన్ఆర్ఐలది ఇరవై లక్షల ఫీజుగా పెట్టారు. అయితే చా కొన్ని కాలేజీల్లో ఇది పూర్తిగా కూడా ఫిలప్ అయిన పరిస్థితి లేదు. ఎందుకని సంవత్సరానికి ఒక ఇరవై లక్షలు పదకొండు లక్షలు కట్టే స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ ఈ కాలేజీ బాగుందా లేదని చూస్తాడు. లోపలికి వెళ్తే ఏం లేదు. ఒకవేళ పులివెందుల లాంటి college infrastructure eighty five percent అయిపోయిందని చెప్పినా అక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ లేదు. ఇక నంద్యాల, విజయనగరం, లేదంటే మార్కాపూరు, మచిలీపట్నం వీటిలో పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. అంటే నువ్వేం చేసావు? ఆపరేషన్ చేతగాని డాక్టర్ ఆపరేషన్ చేసి ఆపరేషన్ లేదా ప్రాబ్లం వస్తే మధ్యలో వదిలేసి పారిపోయినట్టుగా నువ్వు మెడికల్ కాలేజీ చేసావు. పదిహేడు మెడికల్ కాలేజీలకి ఎనిమిది వేల నాలుగు వందల ఐదు వందల కోట్లు కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టింది. మొత్తం పద్నాలుగు వందల యాభై యాభై ఒక్క కోట్లు పనిచేసావు. అందుట్లో మళ్ళీ ఆరు వందల యాభై కోట్లు బాకీలు పెట్టారు.
అంటే వచ్చిన ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డ్ లోన్స్ ఎంత తీసుకున్నారో ఏంటనేది ఇప్పుడే లెక్కలు తేలుతున్నాయి. అవేవి దీనికి వాళ్ళ డైవర్షన్ ఆఫ్ ఫండ్స్. అంటే మేమేదో చేసాము షో పుటప్ చేయటానికి మాత్రమే ఈ మెడికల్ కాలేజీలని అన్నీ ఒకేసారి కొబ్బరికాయ కొట్టి ఏది పూర్తి కాకుండా వదిలేసిన పరిస్థితి. నువ్వు మెడికల్ కాలేజీల కోసం ఖర్చు పెట్టింది కేవలం ఆరు వందల కోట్లే, కానీ నువ్వు స్కూళ్ళకి రంగులు నాడు నేడు అని చెప్పి నాలుగు వేల కోట్ల పైన ఖర్చు పెట్టావు. ప్రభుత్వ బిల్డింగ్స్ అన్నిటికీ రంగులు వేస్తే మళ్ళీ హైకోర్టు మొట్టికాయలు వేస్తే మళ్ళీ తిరిగి రంగులు మార్చావు. అది దాదాపు రెండు వేల కోట్ల చిల్లర ఖర్చు అయింది. అంటే నీ ఇవాళ కొన్ని స్కూళ్ళ పరిస్థితి అంటే ఇంకా పెచ్చులు ఊడిపోతున్నాయి. నువ్వు నాడు నేడు అని చెప్పి స్కూల్ బిల్డింగ్స్ అని బాగు చేయించాను, ఫర్నిచర్ ఇచ్చానని చెప్పిన విషయం ఎంతవరకు వాస్తవం అనేది ప్రతి స్కూల్ వాళ్ళు చెక్ చేస్తే తెలుస్తుంది. చాలా స్కూల్లో బయట సున్నం వేసేసి రంగులు వేసేసారు, లోపల పెచ్చులు ఊడిపోతున్నాయి. కాబట్టి ఆ నాలుగు వేల కోట్లు దుర్వినియోగం ఎలా అయిందనేది కూడా త్వరలో తె తెలుస్తుంది. అంటే నువ్వు దానికోసం పెట్టే ఖర్చులు మెడికల్ కాలేజీ కోసం పెట్టి ఉన్నట్టయితే ఇవాళ కనీసం పదిహేడులో పది మెడికల్ కాలేజీలు పూర్తిగా అంటే పూర్తి ఫె ఫెసిలిటీస్తో రన్ అయ్యి. ఇవాళ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎయిమ్స్ గురించి. విభజన చట్టంలో ఎయిమ్స్ ఉంది, ఎయిమ్స్ స్థలం ఇచ్చింది. అది టీడీపీ గవర్నమెంట్లోనే స్థలం రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంటే కేంద్ర ప్రభుత్వంతో కూర్చుని ఆ రిజర్వ్డ్ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చి ఎయిమ్స్ని కట్టించుకోవడం జరిగింది. రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్ అది. వాళ్ళు medical college, nursing college, hospital అన్నీ కట్టారు వాళ్ళు. దుర్మార్గం ఏంటంటే రెండు వేల పంత పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏదైతే ఎయిమ్స్ కట్టగలిగారో ఆ ఎయిమ్స్కి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నీళ్ళు ఇవ్వాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు. ఐదు సంవత్సరాలు నీళ్ళు ఇవ్వలే ఎయిమ్స్కి. ఇంతకంటే దౌర్భాగ్యం లేదు అసలు. వీళ్ళకి ఈ రాసిన ఎదవకి ఈ పదం కూడా ఖచ్చితంగా చెప్తున్నా, వీళ్ళకి బుద్ధి ఉండాలి. ఎయిమ్స్కి నీళ్ళు ఇవ్వలేడు నువ్వేం మాడతావా అసలు? వాళ్ళు డబ్బులు కట్టారు, అదేమి రాజకీయంగా తెలుగు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాదు. ఈ రాష్ట్రానికి ఒక వన్నీ తెచ్చే మెడికల్ ఇన్స్టిట్యూట్ అది. దానికి నీళ్ళు ఇవ్వలే నువ్వు ఐదు సంవత్సరాల్లో. వాళ్ళు డబ్బులు కట్టారు. ఇరవై నాలుగు జూన్ తర్వాత కూటమి ప్రభుత్వం వస్తే మూడు నెలల్లో వాటర్ ఇచ్చాము మేము వాళ్ళకి. వాళ్ళు నెలకు లక్షలు ఖర్చు పెట్టి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. ఆ నీళ్ళు లేకపోవడం వలన అక్కడ ప్రారంభించాల్సిన ప్రొసీజర్స్ అన్నీ కూడా ఆపేశారు వాళ్ళు. నువ్వు మెడికల్ కాలేజ్ నుంచి మాట్లాడతావు, బుద్ధి ఉండాలా, సిగ్గుండాలా? చేతుల పేపర్ ఉందని నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే కుదరదు.
AIIMS medical college medical college నీళ్ళు ఇవ్వాలా? ఇంకా నువ్వు అసలు మెడికల్ వ్యవస్థ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడుంది? కరోనాలో లక్ష మంది చనిపోయారని చెప్పి కేంద్ర ప్రభుత్వం లెక్కలు చెప్తే యాభై వేల మంది చనిపోయారని చెప్పి నువ్వు చెప్తావు. అది కూడా సుప్రీంకోర్టు చనిపోయిన వాళ్ళకి యాభై వేలకి రాష్ట్ర ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇవ్వాలంటే నువ్వు ఎవరికి ఇవ్వాలా? ఎంతమందికి ఇచ్చావు లెక్క కూడా లేదు. కానీ మొత్తం మెడికల్ వ్యవస్థనంతా నాశనం చేసింది నువ్వు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మాస్క్ ఇచ్చాడని చెప్పి అడిగాడని చెప్పి డాక్టర్ సుధాకర్ని, అలాగే ఈ ఏదైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళకి పెండింగ్ పెట్టిన బిల్స్, అసలు ఆరోగ్యశ్రీ పరిస్థితి దారుణం. ఏ ఏ ప్రొసీజర్కి వెళ్ళినా మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అంటాం, అక్కడ ఎక్విప్మెంట్ లేకపోవడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం. మీ హయాంలో దాదాపు మూడు నాలుగు సార్లు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్నీ సమ్మె చేయటం, ఆ డబ్బులన్నీ వాళ్ళు రెండు వేల చిల్లర కోట్లు కూటమి ప్రభుత్వం కట్టాల్సి వచ్చింది. నువ్వు అసలు నీ ఏదో గురువింద గింజ సామెతలాగా నువ్వు చేసిన ఈ దుర్మార్గాలన్నీ కప్పిపెట్టి వాళ్ళది పేపర్ ఉందని చెప్పి ఒక్క మెడికల్ కాలేజ్ తేలేదంటే, ఇప్పుడు వరకు నేను చెప్పిందంతా ఆన్ రికార్డ్, ఇదేం గాలిపోచి చెప్పింది కాదు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాల్లో ఇరవై ఆరు కాలేజీలు తీసుకొచ్చారు ఆయన. అదే ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు కాలేజీలు వచ్చినాయి. కానీ నీకు అసలు ఏం నైతిక హక్కు ఉంది? ఇంకా దురదృష్టమైన సంఘటన ఏంటంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ మెడికల్ యూనివర్సిటీ అని ఉంటే దాన్ని ఇమీడియట్గా వైఎస్ఆర్ మెడికల్ యూనివర్సిటీ అని చెప్పి పేరు మార్చుకున్నావు నువ్వు. ఏం హక్కు ఉందని? రాజశేఖర రెడ్డి కొడుకుగా నీకు అసలు నీతి ఉందా? రాజశేఖర రెడ్డే డాక్టర్ ఎన్టీఆర్ అనేది లేదు, ఆయన డాక్టరేట్ ఉంది, ఆయనకి పూర్తి పేరు పెట్టాలని చెప్పి అమెండ్ చేసి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మార్చితే ఆయన కొడుకుగా నువ్వు తీసేసి వైఎస్ఆర్ అని పేరు పెట్టుకున్నావు. పోనీ ఆ యూనివర్సిటీకి ఏమైనా చేసావా? ఆ యూనివర్సిటీలో డిపాజిట్ నాలుగు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు నువ్వు ఈ హాస్పిటల్స్కి కోసం అని చెప్పి తీసుకు వాళ్ళ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ చేయించావు. మేము వడ్డీ ఇస్తామని చెప్పి ఇవాళకి వాళ్ళకి రిఫండ్ ఇవ్వాల, కేవలం వడ్డీ చెల్లిస్తున్నావు. ఇంత దుర్మార్గమైన పనులు, ఇటువంటి దౌర్భాగ్య పనులు నువ్వు చేసి నువ్వు ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఎంచడం అనేది నీ చేతకాంతనం, దుర్మార్గం కూడా. మెడికల్ వ్యవస్థ అనేది చంద్రబాబు నాయుడు గారి ఫేవరెట్ సబ్జెక్ట్ అది. ఆయన ఏ రోజున కూడా మెడికల్ వ్యవస్థ నెగ్లెక్ట్ చేయలే. ఆ రోజున హైదరాబాద్లో ఆ జైలుని కన్వర్ట్ చేసి మెడికల్ కాలేజీగా తయారు చేశారు అక్కడ గాంధీ మెడికల్ కాలేజీగా.
ఎంత పెద్ద హాస్పిటల్ అది, పదిహేను వందల బెడ్ హాస్పిటల్ అది. హైదరాబాద్కి వాళ్ళ ఒక ఆస్తి. ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినా పేదవారికి గాంధీ మెడికల్ కా హాస్పిటల్ అనేది ఒక డెస్టినేషన్. అటువంటి హాస్పిటల్ ఏమైనా ఉందా విజయవాడలో, ఆంధ్రప్రదేశ్లో? ఏమి కట్టలా నువ్వు? రంగులు వేసావు, మళ్ళీ రంగులు తిరిగేసావు, నాడు నేడు అన్నావు, వేల కోట్లు ఖర్చు పెట్టావు. ఈ మెడికల్ కాలేజీలకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, పైగా ఇదేదో ఒక ఐదారేళ్లలో కట్టే ప్రాజెక్ట్ కాదు. అసలు పిల్లల్ని అడ్మిట్ చేయాలంటేనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేసి టీచర్ని అపాయింట్ చేసి చూపించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఖర్చు పెట్టాల్సిందే. ఖర్చు పెడితేనే మెడికల్ కాలేజెస్ ప్రారంభమవుతాయి. అంత ఖర్చు పెట్టే పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వానికి లేదు కాబట్టి దాన్ని పీపీపీ మోడ్లో ఒక ప్రయోగం లాంటివి చేసి మెడికల్ కాలేజీలను కూడా ఒక మంచి టాలెంట్ ఉండే కాలేజీలుగా మనం తయారు చేయాలని ఒక ఆలోచన చేశారు. ఇవాళ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ మాట ఇంజనీరింగ్ కాలేజీ మీద ఎందుకు రాయలా? ఇవాళ వందల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాయా? అన్నీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలే. మనం ఏం చేస్తున్నాం? అందులో కన్వీనర్ కోటా తీసుకుంటున్నాం. ఆ కండిషన్ మీద పర్మిషన్ ఇస్తాం. నువ్వే ఇచ్చావు యాభై శాతం కన్వీనర్ కోటా అని. కాబట్టి పీపీపీ మోడ్లు ఇచ్చినా కూడా యాభై శాతం ఒప్పుకునేరా వాళ్ళు ఎవరైనా సరే. మేము గతంలో చిత్తూరు మెడికల్ కాలేజీకి చిత్తూరులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని కొంత ఇంప్రూవ్ చేశారు. కాబట్టి ఇవాళ ఈ ఐదు పోను పదకొండు మెడికల్ కాలేజీలకి జవసత్వాలు ఇవ్వాలి అంటే, వీటిని తిరిగి ప్రారంభించాలి అంటే ఖచ్చితంగా పీపీపీ మోడ్ తప్ప ఇంకో మార్గం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి అంటే కొంత సమయం పడుతుంది. ఈ సమయంలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన కానీ లేకపోతే ఎంసీఏ ఆలోచన కానీ మారితే మనం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ నష్టం జరగకుండా ఉండటానికి వెంట వెంటనే కాలేజీలో అకాడమిక్ ఇయర్లో ఇంటేక్ ప్రారంభించడానికి పీపీపీ మోడ్ ఇవ్వటం అనేది అనివార్యమైంది. దీనికి మీరు ప్రైవేటైజేషన్ చేసాం, నువ్వు లిక్కర్ ట్రేడ్ని ఏం చేసావు? పాతికేళ్ళకి రాసి ఇచ్చేసావు. హక్కు ఉందా నీకు? ఎంత దుర్మార్గం అది. నువ్వు తీసుకున్న పాతిక వేల కోట్లకి లిక్కర్ ట్రేడ్ భోజ మీద వచ్చే ఇన్కమ్ అంతా నువ్వు రాసి ఇచ్చేసావు తనఖా కింద. అంతకంటే దౌర్భాగ్యం ఇది. కాబట్టి రాసే ముందు మన కింద ఏముంది, గురువెంజ కిందలాగా ఉన్నామా ఏంటనేది కూడా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత పత్రిక మీకుంది. అయితే దురదృష్టం ఏంటంటే మీకు ఇటువంటి ఏమి లేవు. బట్టలు వేసుకున్న వాడికి ఎక్కడ చినిగిపోతే బాబు బట్టలు చినిగిపోయినారా అని చెప్తాం. అసలు బట్టలు తిరిగేవాడికి ఏం చెప్తాం? వాళ్ళ సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా పరిస్థితి అలా ఉంది. మీకు ఏమీ వాస్తవాలతో సంబంధం లేదు. ఎవడో పిచ్చోడు అర్ధరాత్రి లేచి ఎడిటర్ బోర్డులో ఇవాళ సూర్యోదయం లేదు అంటే లేదంతే, మీ వరకు అంతే. ఇది వాస్తవమా? ఇది రాస్తే మనకేమన్నా అబాస్ పాలవుతాం అనే శంక మీకు లేదు అసలు. కాబట్టి మీరు రాసే ముందు వాస్తవాలు ఏంటి, ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఏం జరిగిందనేది ఎలా ఉందనేది మీకు తెలుసు. ఇవాళ మేము ప్రభుత్వంలో ఉన్నాం, మీరు చెప్పేటన్నిటికీ మేము తిప్పి చెప్పగలం. కానీ ఒక మూర్ఖుడు చెప్పిన దానికి సమాధానం ఇవ్వాల్సిన పని తెలుగుదేశం లేదు ప్రస్తుతానికి, కోట కోటా ప్రభుత్వానికి. మీరు అజ్ఞానులే కాదు మూర్ఖులు కూడా, మీరు రాసే రాతలు అలా ఉన్నాయి. అయితే మెడికల్ కాలేజీ విషయంలో కొంత అస్పష్టత ఉంది, ప్రజలకు కూడా తెలియాలి. కాబట్టి మేము దీన్ని ప్రజలకు వివర వివరంగా చెప్పాల్సిన అవసరం వచ్చింది. గతంలో హెల్త్ మినిస్టర్ గారు స్పష్టంగా చెప్పాడు, జగన్ చేసిన మోసాలకి ఇవాళ రాష్ట్రం నష్టపోయింది మెడికల్ కాలేజీ విషయంలో అని. అయినా మీరు ఆపలా. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. పదిహేడు మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ కూడా ఒక నోట్ ఇచ్చింది, అఫీషియల్ నోట్. కావాలంటే సాక్షి వాళ్ళకి ఇది మేము పంపిస్తాం. మెడికల్ కాలేజీ ఏం జరిగిందనేది ప్రభుత్వం అఫీషియల్ నోట్ ఒకటి ఇచ్చింది, అటు కేంద్ర ప్రభుత్వానికి, ఎంసీఐకి, అందరికీ. ఎందుకంటే ఉన్నది మేము, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికే బాధ్యత ఉంటుంది. మీరు ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వలేదు, అవి మేమే చెల్లించాం. ఆరు వందల యాభై కోట్లు కాంట్రాక్టర్లకి పెండింగ్ ఉంటే అవి మేమే వాళ్ళు చెల్లిస్తున్నాం, లేదంటే వాళ్ళు ఆ కన్స్ట్రక్షన్ చేయరు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నాబార్డ్ లోన్ ఇచ్చిందో ఆ నాబార్డ్ లోన్ నుంచి డబ్బులు డ్రా చేసి వాటిని డైవర్ట్ చేశారు. అది ఎంత ఉందో ఎంతో లెక్కలు వేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ అవకతవకలన్నీ కూడా సరి చేసుకుని యాజ్ టీజ్గా ఇవాళ సపోజ్ మచిలీపట్నం కాలేజీ ఉంది, ఇదిగో మేము నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం, ఈ నూట ముప్పై కోట్లు కాకుండా ఇంత అవుతుంది, మీరు పీపీపీ మోడ్లో దీన్ని తీసుకుని ఈ కాలేజీని ఇదిగో వచ్చే ఆర్థిక సంవత్సరం అకాడమిక్ ఇయర్ లేదంటే మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు చెప్పి వాళ్ళతో అగ్రిమెంట్ చేస్తున్నారు ఇవాళ. కాబట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కనుక కనీసం వచ్చే విద్యా సంవత్సరానికన్నా ప్రారంభం చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్లు పెరుగుతాయి. కొంత ఈ ఏదైతే డాక్టర్స్ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని మనం ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది కూటమి ప్రభుత్వం ఆలోచన. కాబట్టి ఇవాళ మెడికల్ కాలేజీల్లో ఏమీ తేలేదు, నువ్వేం తెచ్చావు మెడికల్ కాలేజీ? నువ్వు తెచ్చావా? కేంద్ర ప్రభుత్వం ఇస్తే నువ్వు తీసుకొచ్చావు, నువ్వు సొంతంగా ప్రారంభించలేదు కదా. రాజశేఖర రెడ్డి గారు టైంలో రిమ్స్ పేరుత ఆ రోజున కేంద్ర ప్రభుత్వంని చేసి Rajiv Gandhi Institute of Medical Sciences పేరుతో ఆయన స్టార్ట్ చేశాడు. నీ పేరుతో ఏం స్టార్ట్ చేసావు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి నువ్వు పెట్టావు, సొంతంగా నువ్వేం పెట్టలేదు. ఉన్న హెల్త్ యూనివర్సిటీ దాన్ని దుర్మార్గంగా పేరు మార్చడానికి ప్రయత్నించావు. ఆరోగ్యశ్రీ డబ్బులు బకాయిలు పెట్టావు. ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ అన్నీ కూడా, ప్రొసెస్ అన్నీ కూడా తీసేసి ఇది చేయించుకోండి అని చెప్పావు. అక్కడికి వెళ్తే అక్కడ పరిస్థితి ఇంకా దౌర్భాగ్యం. మాస్క్ అడిగిన సుధాకర్ని, డాక్టర్ సుధాకర్ని ఏం చేసావు? అందరికి ప్రపంచం అంతా చూసింది. కాబట్టి ఇన్ని అవకతవకలు, దుర్మార్గాలు చేసిన నువ్వు మెడికల్ కాలేజ్ నుంచి మాట్లాడే నైతిక హక్కు లేదనే విషయాన్ని కూటమి ప్రభుత్వం తరపున సాక్షి చెప్తున్నాం. అక్కడ ఎవరన్నా కాస్త ఆలోచన ఉన్నవాడిని నిజాలు రాయగలగాని పెట్టుకుంటే ప్రజలు కూడా అభినందిస్తారు. అంతేగాని ఇలా పిచ్చి పిచ్చి రాతలు చేసినందువలన కూటమి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ ఇటువంటి చర్యల్ని మేము కూడా చట్టపరంగా ఎదుర్కోకపోతే రేపొద్దున మీ ఇష్టం వచ్చినట్టు రాసుకునే అవకాశం ఉంది. దాని మీద కే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసింది. కమిటీ నివేదిక రాగానే ఇటువంటి పిచ్చి పిచ్చి రాతలు రాసే పత్రికల్ని, సోషల్ మీడియాని కూడా త్వరలో కంట్రోల్ చేసే అవకాశం వస్తుందని మేము భావిస్తున్నాం.